మమ్మల్ని క్షమించు, మళ్ళీ ఒకసారి రాము. ఇక ఒక్కసారి వాడిని కాపాడితే జన్మల రాము, ఇక నీళ్ళకే రాము.
రావు వీడికి అసలే రావు, మేము రాము ఒక్కసారి.
వచ్చి మూడు రోజులు అవుతుంది, బోరు కొట్టబట్టే. ఇప్పుడు హాస్టల్లో ఉన్నప్పుడు ఎంత మంచిగా ఉండే. ఈ ఎదవన్నారు ఎదవలు ఏడ తెచ్చారు, ఫోన్ అయితే చేద్దాం.
వీడికి ఇప్పుడు ఫోన్ చేస్తాడు ఏంది? వీడు హైదరాబాద్ ఉన్నాడా లేకపోతే ఇక్కడికి వచ్చి ఫోన్ చేస్తాడా? హలో,
హాస్టల్ నుండి ఎప్పుడు వచ్చినావురా?
నేను వచ్చి మూడు రోజులు అవుతుందిరా.
వచ్చి మూడు రోజులు అయింది. ఈడ ఒక ఫ్రెండ్ అనేటోడు ఉన్నాడు, కలవాలని కొంచెం అన్నా లేదురా.
అరే సారీ రా, సారీ సారీ.
ఇప్పుడు ఎక్కడున్నావురా?
అరే మన సంఘం ఆఫీసులో ఉన్నారా?
సరే వస్తాను నేను.
అరే ఎప్పుడు వచ్చినా మనం హైదరాబాద్ నుంచి? అది
నేను నిన్ననే వచ్చినా మామ. గీడ కూర్చున్నా మామ మరి.
ఈ బోర్ కొడుతుందిరా, ఏం చేయాలి? మూడు రోజులు ఈయన అవ్వకుండా అవుతుంది, పోడు అవుతుంది, మళ్ళీ ఈయన అవ్వకుండా అవుతుంది.
అరే నేను నిన్ననే వచ్చినా, నాకే అంతేటో అవుతుంది. నువ్వు మూడు రోజుల నుంచి ఎట్లున్నావురా? అరే ఏదన్నా ప్లాన్ చేస్తే అయిపో కదరా. మరి క్రికెట్ అన్న ఆడదాం పారా.
మన మైండ్ దొబ్బిందా? గడు చూడు ఒకసారి ఎండ ఎట్లా కొడుతుందో.
మరి ఎట్లారా మరి, బోరు దొప్పుతుంది, ఏం చేద్దాం?
మా నాకు ఒక మంచి ఐడియా ఉంది, చేద్దామా?
చేద్దాం చెప్పురా.
మంచి సల్లా నుండగా ఉంది, మంచిగా వండుకొని అటు ఇడిపోరు, మంచిగా వండుకొని అటు ఇడిపోరు.
నేను అటు ఇటు పడితే నువ్వేం చేస్తావురా?
ఫ్రీ ఫైర్ లేదా? ఫ్రీ ఫైర్ లేదా?
ఏంది ఇవన్నీ కాదురా. హలో అరే అశోకు, ఏడున్నావు? తుమ్మ చెట్టు కన్నా? సరే అత్తనా ఉండు, అనే ఉండు. ఓకే. ఏ రారా పోదా.
ఏ చల్లగా ఉందిడా.
ఏ ఏం సలగా నీకు ఎప్పుడు గిదే సలగా, దోస్తులు లేవు మన తెలియదు నీకు. నాడు.
ఏం కడుక్కుంటున్నారు అరవింద్ కా నువ్వు?
నువ్వు అనుకుంటావే ఏం పట్టుకుంటావు?
మంచిది పట్టుకోదారా,
అవు ఎండకు మొత్తం ఇక కొంచెం చల్ల కావాలి.
ఎండల్లో తిరగాలి అంగిలు ఇడిచి నా లెక్క. మీరు హాస్టల్ పోయినప్పుడు బోర్ మంచిగా ఉండేరా. మీరు హాస్టల్ ఎప్పుడు బంద్ అయింది, మీరు వచ్చి ఇక్కడ ఆటలు ఆడుకుంటా మొత్తం ఇక బోర్ రికం లేకుండా మొత్తం బోర్ మొత్తం నీళ్ళనే పోతారు మీరు.
ఎటకరాలకు లోపమే లేదు.
అవురా, మనం ముఖం కడుక్కుంటే గాయనకేమైందిరా?
గదా ఇంతకెళ్ళి ఇచ్చినట్టు చెప్తాడు
అవునరా, వాళ్ళ ఇంట్లో పోయి కడుక్కుంటే ఇంకా ఇంకెన్నాను నువ్వు మంచిగా ఉన్నారు.
మరి.
శేఖర్ మా ఎప్పుడు వచ్చినావు?
అన్న ఎప్పుడు వచ్చా?
అరే ఎప్పుడు వచ్చిర్రా? అంత మంచిదేనా రా?
హాస్టల్ కుశలమేనా?
ఓ కుశలం, మస్తు కుశలం. మీది ఎట్లున్నది రాడా?
ఏ మాది మంచి.
ఏగో చల్లగా చెట్టు నీడ.
చల్లగా మంచిగా చెరువు కోదాం, మంచిగా ఈత కొడదాం, చల్లగా ఉంటుంది. ఏమంటారు? ఎందుకు ఎగురుతున్నావురా?
ఈత అన్నావు కదమ్మా, ఈత అన్నావు కదమ్మా.
మరి నీకు ఈత వస్తారా?
నాకు గింతప్ప నుంచి వచ్చి గింతప్ప నుంచి వచ్చి
గింత నుంచి ఎట్లా కొడతారా ఈత?
చిన్నప్పుడు మా అమ్మ కాళ్ళ మీద వండబెట్టి తాళం చేపిస్తా అంటే జారిపోయి టబ్బులో పడ్డ ఆడకుతే ఈత కొట్టినా నేను టబ్బు.
మనకేంద్ర భయం, గాజీతగాడే ఉన్నాడు. నీకు వచ్చుగా ఈత? నాకు వచ్చు. నీకు అత్తాదిరా?
నాకా నాకా
ఏం నాకుతావురా, ఏం నాకుతావురా?
మరి నీకు ఈత రాంది తీసుకోకపోతే పరిచయం అవుతుంది అన్న.
అవునరా, ఈత రావడం తీసుకోవద్దు.
ఏ బరాబర్ ఈత రాను తీసుకోవద్దు. ఏ అత్త రాదురా ఈత, చెప్పురా.
ఈ అన్నలు ఈత రా అంటే నన్ను తీసుకోవరు. నాకు నిజంగానే ఈత రాదు. నేను వీళ్ళతో పోతే ఎంజాయ్ చేయచ్చు. నేను ఈత వస్తుందని చెప్తా. అన్న నాకు ఈత వస్తుంది.
మరి ఇంకేంది, అత్తది కదా, పా నడు రా.
మరి పద నలుగురమ్మ.
అది పోదాం.
బాబ్బా బాబ్బా ఎంత మంచి ప్లేస్ రా. అవురా, ఎప్పుడు సంఘం ఆఫీసులోనే అంటావు, గింత మంచి ప్లేస్ ఎక్కడన్నా దొరుకుతుందిరా?
నాకెరక, నాకు ఇంత మంచిగా ఉంటుంది అని ప్లేసు
ఈ గింత మంచి ప్లేస్ మిస్ అయ్యేటోళ్ళం. యాగో ఎంత పెద్ద చెరువు, అబ్బబ్బబ్బా గింత పెద్ద చెరువులో ఎన్నడూ కొట్టలేదురా నేను ఈత.
బాగానే పెద్ద ఉంది కానీ చెరువు
ఏ మస్తున్నది చెరువు.
బాబ్బా ఎంత మంచిగా ఉన్నారు.
మస్తు పెద్ద ఉన్నది.
ఆగో టాంకి చూడు, ఓ టాంకి, బండలు, చెరువు. బాబ్బా
ఇది ఏంటిదిరా?
ఇది నీళ్ళలో తిరిగే వాహనం రా.
చాకు ఉంది కానీ
ఆ చాకు వేసినానికి
ఏ కాదంత కాదు, చేపలు పడితే ముక్కలు చేసి తీసుకొస్తారు, అందుకనే పెట్టుకున్నారు చాకు.
అంతేనా రా? నీళ్ళలోనే ముక్కలు చేస్తారా రా?
అంతే, నీళ్ళనే ముక్కలు చేస్తారు.
అరే ఇంకా కట్టకూడదా రా?
పోదాంపా.
అరే నలుగురం చేతులు పట్టుకొని దుంకుదాం రా.
ఒక్కటి రెండు మూడు అనే వరకు దుంకాలి.
దుంకాలి దా.
అప్పుడు వన్ టూ త్రీ.
టూ త్రీ.
అంబో కొడుకో, చెరువును చూస్తే నాకు గుచ్చనే పడుతుంది. ఇంత పెద్దగా ఉన్నది. గిల్ల దూకితే నేను బతుకుతానా? నేను దూకనే దూకా, ఈయనే కూర్చుంటా.
ఏమైందిరా? దుంకు, ఎంత మంచిగా ఉన్నదిరా.
తే నేను రా, నాకు భయం అవుతుందన్న.
అరే ఇంత ఎంజాయ్మెంట్ ఏడో దొరకదు, రారా దుంకురా.
ఇప్పుడు కొట్టకుండా మళ్ళా ఆడాదికి మంచిగా కొడతా నేను, మళ్ళా ఆడాదికి మంచిగా కొడతా నేను మా దూకుతల్లా.
సరే ఇక గడ్డకు వండు, మేము కొట్టుకుంటాం. వచ్చేడాదిగా కొట్టుకో ఇక నువ్వు. రారా అంటే అత్తలేవు.
సరే
కొట్టుకో కొట్టుకో అన్నే ఆ గడ్డ విన్నే కొట్టుకో ఈత నువ్వు. దూకుతా మంచిగా నీ దూకుతా.
గజితగాళ్ళు ఇగో తెచ్చిన వాహనం తీసుకోరి.
అరే అరవింద్ ఎక్కరా. అరే అశోక్ నువ్వు కడకో, అటు పట్టుకో. వాడు ఎక్కదా, పట్టుకో.
ఓ మెల్లగా పడతారు.
అరే గట్ల పడ్డదేమ్రా.
ఏ నాకోసం తెచ్చిరా, నాకు
అరే వాహనం గిట్ల అయిపోయినావురా.
ఈ వాహనం మనకు నడపత్తలేదురా.
వాళ్ళు ఎట్లా నడుపుతారా?
వాళ్ళకి అలవాటు ఉంటుంది, మన తీరా లేకపోతే.
భార్య తెప్పుంటాదిరా. ఎవర్రా మీరు? ఎవర్రా మీది?
మీదెవరు?
మీదే ఊరు?
మా ఊరికి వచ్చి నా ఊరే ఉంటారా? వీళ్ళు చదువుకునే పోరగాళ్ళు ఉన్నట్టున్నారు. గిల్లకచ్చిరే రైతకు. ఎక్కడ చదువుతారా మీరు?
మేము బయట హాస్టల్లా.
హాస్టల్ పోరగాళ్ళ? హాస్టల్ పోరగాళ్ళేనా మీరు? అరే హాస్టల్ పిల్ల ఏదైతే ఈ బాయిలు మీకు ఎరిగేనారా? పెద్ద చెరువు ఇది అని బావి బొందాలు ఉంటాయి. ఈ బావి బొందాల ఈత కొట్టడానికి వచ్చి రారా?
చెరువులో కొట్టడానికి వచ్చినా మేము బావి బొందలు ఎందుకు కొడతాం?
ఈ తెప్పే ఎవరు అనుకుంటారా? మీ తాత అనుకుంటారా? తెప్పేసి రా తెప్పాను అవురా? మిమ్మల్ని ఈత ఎవడు కొట్టుమన్నారు? ఏడా
ఈత ఒకళ్ళు కొట్టమంటారా? మేమే కొడతాం.
జేసీబీ తోడిన పొక్కలుంటాయి, ఆ పొక్కలల్లా పడతారు. ఎరిగేనా మీకు? ఇల్లు ఎంతమంది అదైరా ఈతరానోళ్ళు ఈత అని మీ అనుకుంటారా?
మాకు ఈత వచ్చే,
బాగా గజీతగాడు ఉన్నాడు.
ఈత అత్తే అలా ఒలలుంటాయి.
మాకు ఈత వచ్చే, మేము బందిగా కొట్టుకుంటున్నాం.
అలా ఈత అత్తే ఒలలుంటాయి, ఒలలా చుట్టుకుంటారు, సత్తరు. హాస్టల్లో చదువుకున్న ఎక్కడో ఎక్కడో చదువుకున్న వాళ్ళకి మీకు ఎందుకు రా ఇవన్నీ? గడగ నడు.
మేము ఎక్కం.
అగో మేమెందుకు ఎక్కుతాం? మేము ఈత కొడతాం.
ఈ తెప్పేసుకొని ఈత కొడతావా? తెప్పెక్తే వారి పెద్ద గాలి వచ్చింది అనుకో, అవతల గడ్డ ఒకరు పోతావు, మధ్యలో ఇచ్చి పెడితే ఎవరికి బాధ ఎవరు తత్తారా?
మేమెందుకు ఇచ్చి పెడతాం? ముగ్గురు ఉన్నాం, గట్టిగా కట్టుకోమా?
నీళ్ళలా పోతే ఒక్కడికే ఆగదు అది, ముగ్గురు ఎక్కితే ఆగుతాదిరా, లావాటి కింద ఎత్తెత్తది. మీ అవ్వయ్య భయం చెప్తలేరా మీకు?
పోయ్యాక చెప్పకుండానే వచ్చినాం
గట్ల చెప్పు, లేకపోతే మీకు పులుసు వడగొట్టు ఈత కత్తానంటే వాళ్ళు ఇచ్చి పెడతారా? అరే సప్పుడే కన్నా మాడిని పోర్రా.
మేము.
ఏ మేము మేము ఈత కొట్టడానికి వచ్చినాం, నువ్వేమో సపరేక.
ఈత కొట్టినాకనే పోతాం.
ఇట్లా.
అరే కొడతాను పార్రా.
పోరాలకు అరే నువ్వెందుకు కూకున్నావురా?
రారా రారా, ఏ బట్టలు పట్టుకోర్రా బట్టలు పట్టుకోర్రా. ఏంద్రా ఈత కచ్చినావు గిట్ట అవుతుంది, రాక రాక ఈత కత్తే గిట్ట అవుతుంది.
ఒక మంచి పని చేసిన వాళ్ళు నన్ను తిట్టుకున్న మంచిదే కానీ ఇలా బావి పొందా, దీని తర్వాత ఇంకో పొందు ఉన్నది. ఆ వలలేసి ఉన్నాయి, అన్ని వలలున్నాయి. వలలా చుట్టుకుంటే పాపం అట్టిగా చచ్చిపోతారు. సిలుకొన్నారు పోరగాళ్ళు. నడువురి. ఈ పోరగాళ్ళు పాడిగాను మళ్ళా అలానే ఈత కొడతారు కదా ఈనుడు పోయి. వీళ్ళు ఎల్లగొట్టనన్ను ఎల్లగొడతా. అలా దత్తారా అని ఎంత తలకాయ మొత్తుకుని చెప్తారు. బొచ్చెడు మంది ఇలా చచ్చిపోయారు ఈతకచ్చి.
అబ్బా వాళ్ళు ఎగురుతా అంటే నాకు కూడా ఎగరబుద్ధి అవుతుంది, నాకు కూడా దూకబుద్ధి అవుతుంది. ఇక నేను కూడా ఎంజాయ్ చేస్తా, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారుగా. వస్తున్నా వచ్చేస్తున్నా, నేను కూడా ఎంజాయ్ చేస్తా, నేను కూడా ఆట ఆడతా.
వీళ్ళు అక్కడ నుండి ఎల్లగొడితే ఇక్కడ వచ్చిర్రు రా. ఈ చెరువు గురించి తెలియదురా మీకు. అరే ఓ పోరగాళ్ళు పోర్రా, హాస్టల్లో రాష్ట్రాల్లో చదువుకున్న ఇటారి ఇటారి.
అగో అక్కడ ఆడితే ఆడికి వచ్చినావు, ఈడికత్తే ఈడికత్తాను నువ్వు.
అరే బుద్ధి మాట చెప్తానారా, ఇంట్లో ఈత కొట్టకుర్రా. ఈ చెర్ల మస్తు మంది చనిపోయారు ఇంట్లో చెర్లల్లా. అరే వినరేవురా నా మాట వింటలేరు మీరు. పోతారా లేకపోతే వయ్యలు వయ్యలు ఉడతాయి. కట్టి అనుకొని చంపుతానంటే నడువురి.
అరే నువ్వు ఎవరువా నాకు చెప్పనీకి? నువ్వేమన్నా మా సుట్టరి కానివా, అన్నవా, తమ్మునివా, ఎవరు నువ్వు అసలు? ఓ ఇడికెళ్ళి సపరేటా
అరే నకరాలు తెంగుతానారా మీరు?
ఊకే డిస్టర్బెన్స్ చేస్తాడు. ఏందా నువ్వు సపరేక పోక? ఏ నడు నువ్వు నడు, ఊకే మా వీకత్తాడు. మేము ఈత కొడదామంటే కొట్టనిస్తాడు.
వీళ్ళిద్దరు మంది ఆగర్రా, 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 అరే ఆగర్రా జర ఆగర్రా.
నడు సపరేక కొడతావా? ఈత కొట్టనిత్తలేవు, అక్కడ కొట్టనిస్తే ఆడ కొడితే ఆడ కొట్టనిత్తలేవు, ఈడ కొడితే ఈడ కొట్టనిత్తలేవు.
ఈ కట్టి రిపోవాల చంపుతామని నేను చెప్తాను బిడ్డ.
ఈ కట్టె అందుకొని కొడితే మేము నలుగురు ఉన్నావు, నువ్వు ఒక్కనే ఉన్నావు. వయలు ఉడవాలి సపరేక నడు.
అరే మంచి మాట చెప్తానా పోర్రా.
మేము పోం, నువ్వేవో.
అరే దెంగేరి.
నువ్వే దగ్గరా.
కొడతాడట కొడతాడు తప్పుగా వీకిండిగా. అరే ఎంజాయ్ రే.
దా దా
అరే నువ్వు ఇంకో మాట మాట్లాడితే నిన్ను లేవట్టేస్తా నీళ్ళ. అప్పుడు కడుకో. అన్నా ఆగో. అరే వాడు ఎర్రా,
ఏ ఆడేర్రా,
అవునరా ఏడ్రా ఎడివేండ్రా
వాడు ఎర్రా.
ఆడ ఎటు పోయిండు?
ఎడివేండ్రా
ఓ పోడా,
ఎడవేండు?
ఎడివేండ్రా సరే
ఏడవేంట్రా? మనం ఇన్ని ఆడితే కాదు ఇవరిదాకా.
ఇవరా గీన ఉన్నట్టుడయ్యా.
ఇవరు రాక ఈయనవునా?
ఇదే నువ్వు నీళ్ళల్లుండే కాదురా.
ఏ పా
ఎటు పోయిండు? ఎటంట్రా? ఎడన్నా వేయండారా? బండ సాటుకెటన్నా వేయండా?
చూద్దాం పరి.
చూద్దాం పా.
అమ్మతోడు. అరే ఎట్లా రావాలి ఇంట్లో ఏం చెప్తాం రా అమ్మతోడు. ఎటు వేయండిరా వీడు? రాకుండా అయిపోయి కదా, ఎందుకు పట్టుకొచ్చిర్రా వాడిని? వాడు ఎటు వేండో కదా. నేను ఈత కొడతారా నేను? అరే ఇచ్చిగిరిగా రారా, నాకు భయం అవుతుంది అమ్మతోడు.
అరే ఇచ్చగిరి ఏడున్నావురా అయ్యో.
ఏంద్రా ఇది జంటలు కట్టుకొని పోదాం.
అరే విజయ్
అరే ఇచ్చిగిరిగా, అదే భయం అవుతుంది అమ్మతోడు, భయం అవుతుంది రా. అరే ఇచ్చిగిరిగా రారా, ఓరి వారి కళ్ళరెక్కలు అనుకున్నాయి రారా. అరే దేవుడా మమ్మల్ని క్షమించు, మళ్ళీ ఒకసారి రాము. ఇక ఒక్కసారి వాడిని కాపాడితే జన్మల రాము, ఇక నీళ్ళకే రాము.
రా వీరికి అసలే రాము దేవుడా ఒక్కసారి.
అమ్మతోడు చెప్తానా, ఇచ్చిగిరిగా రారా, నీ దండం పెడతా రారా అమ్మతోడు రా.
రే రారా విజయ్గా
అరే అరే అమ్మ ఏంద్రా ఈ విజిగాడికి ఇట్లా చేసిండు. అమ్మతో నేను ఇంటికి రానురా ఇక. నా ఇంటికి వచ్చినా అంటే వాళ్ళ అమ్మ అయ్యలు నా మీద కేసు ఎత్తారు. నా మీద కేసు అయిందంటే నా లైఫ్ పోతుంది, నా చదువు పోతుంది, అన్నీ పోతాయి. నీ ఇలా ఇంటికి రారు అమ్మతోడు. ఏందిరా?
నా ఫ్రెండ్గా నువ్వు లేని నేను బోడే బోర్రా ఊరిగా.
మేము వద్దంట పట్టుకొచ్చి మంచిగా ఆఫీస్ ఉండేటోని. ఛీ, మంచిగా ఆఫీసులో ఉండేటోని వేస్ట్ దొంగ బాబా ఎందుకు పట్టుకొచ్చావు? మంచి ఆఫీసులో ఉండేటోని. ఛీ మా తోడు ఇట్లా ఏ మంచిగా చదువుకొని ఏమైనా జాబ్ కూడా నీ అనుకుంటే ఇప్పుడు ఇక పోలీస్ కేసు అయ్యే.
అరే ఆగో శంకరన్న గట్ల పోతాడు రారా, తీసుకొద్దాం రారా, వాడిని కాపాడదాం రారా. కూర్చున్నారేమోరా, నడువురా.
ఏం ముఖం పెట్టుకొని పోతావురా?
అరే ఇప్పుడు మన టైం రా, కాళ్ళ మీద వాడైనా తీసుకొద్దాం పారా, నడువురా, లేరా.
ఆగే శంకరన్న, ఆగే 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 అమ్మ తోడు శంకరన్న.
అరే ఏమైందిరా, ఏమైందిరా? అరే ఏమైందిరా అంటే చెప్పరేవరా? అరే పాములు గిట్టున్నాయారా, భయపడ్డారా? అరే ఏడ భయపడ్డారా? అరే ఇంకోడేర్రా, అరే ఇంకోడేర్రా, అరే చెప్పలేవురా, ఇంకోడేర్రా, అలా పడ్డారా? అరే కొడుకా కొడుకా సత్తారు ఏడరా లేచిండ్రా. అమ్మా అరే భయపడకురా భయపడకురా.
భయపడకురా, లేచినావు.
అమ్మా హాయ్ ఫ్రెండ్స్, నగరు ఎల్ఎండి ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్లో నేను చేపలు పడతా చాలా, ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల నుండి చేపలు పడతాను అన్నమాట. ఇదే బడి సెలవులలోనే చాలా మంది జేసీ పొక్కలు ఇలాంటి పొక్కలు ఉన్నాయి కాబట్టి ఒక ముగ్గురు అయితే ఒకటేసారి చనిపోయారు జరిగింది. చాలా మంది ఇలా జరిగింది అన్నట్టు చదువుకునే పిల్లలే. ఇది ఇప్పుడు మేము ఈ వీడియోలు తీస్తున్నాం కాబట్టి ఇది కూడా రాసి చేయాలని మా అందరం అనుకొని కథ రాయడం జరిగింది. ఫ్రెండ్స్ మీకు చెప్పాలనుకునేది అంటే ఒకటే, దయచేసి మీరు ఈత కానీ మాత్రం రాకండి. కొందరు ఈత రానోళ్ళు కూడా ఉంటారు. మీరు వచ్చేటోళ్ళు ఐదారుగురు వస్తారు, అందులో ఒక్కరిద్దరికన్నా ఈత రానోళ్ళు ఉంటారు. మీరు ఈత వచ్చినా కానీ ఏం చేయలేరు మునిగితే. మీరు నడుచుకుంటూ పోతారు, లోతు గింతే అనిపిస్తుంది కానీ పోతా అంటే పొక్కలు ఉంటాయి ఫ్రెండ్స్. దయచేసి మీరు రాకండి, మా వీడియోని గౌరవించండి, షేర్ చేయండి. గ్రామాలకు తెలియని వాళ్ళు కూడా చూస్తారు. కొద్దిగా పెద్దవాళ్ళు ఉంటేనే ఈతకు రాండి ఫ్రెండ్స్.
ఈ వీడియో మీరు మీకు తెలిసిన వారికి, మీకు తెలియని వారికి ఎవరికైనా పర్లేదు షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటివి ఎక్కడైనా జరగవచ్చు, కాపాడుకోవడం మన ముఖ్య ఉద్దేశం. అందుకే ఈ వీడియో తీయడం జరిగింది.